ఏపీలో అభివృద్ధి పనులకు నిధుల కొరత ఆటంకంగా మారిందన్నారు మంత్రి నారాయణ. కేంద్రం ఇరవై ఏడు వేల కోట్ల రూపాయలు విలువైన ప్రాజెక్టులకు అనుమతిచ్చి పదివేల కోట్ల రూపాయలు విడుదల చేసేందుకు సిద్ధంగా ఉందన్నారు. కానీ రాష్ట్ర ప్రభుత్వం దగ్గర నిధులు లేవన్నారు నారాయణ. రుణాలు ఇచ్చేందుకు బ్యాంకులు ముందుకొచ్చినా గత ప్రభుత్వం చొరవ చూపించలేదన్నారు. విజయవాడలో పలు అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొన్నారు మంత్రి నారాయణ.
ఈరోజు కేంద్ర ప్రభుత్వం శాంక్షన్ చేసిన ప్రాజెక్ట్స్ ఇరవై ఏడు వేల కోట్ల రూపాయలు ఉన్నాయి. అందులో వాళ్ళు పదివేల కోట్ల రూపాయలు వాళ్ళు ఇవ్వడానికి రెడీగా ఉన్నారు. అయితే మన స్టేట్ షేరు పదిహేడు వేల కోట్లు పెట్టాలి. గత ప్రభుత్వం ఆ షేర్ పెట్టక ఆ ప్రాజెక్ట్స్ అన్నింటినీ వదిలేశారు. అమృత్ టూ ఎనిమిది వేల కోట్ల రూపాయల ప్రాజెక్ట్ రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి నెలలో శాంక్షన్ చేశాం. ఏషియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్వెస్ట్మెంట్ బ్యాంక్ ద్వారా ఐదు వేల మూడు వందల యాభై కోట్లు. దాంట్లో మన షేర్ ఒక పదిహేను వందలు ఉంది. మన వాళ్ళు దాన్ని పెట్టక దాన్ని వదిలేశారు. దాని టైం కూడా జూన్కి అయిపోయింది. మళ్ళీ అడుగుతున్నాం, మళ్ళీ దాన్ని రివైజ్ చేయండి, మేము కంప్లీట్ చేస్తామని. అంతేకాకుండా స్వచ్ఛ భారత్లో రెండు వేల ఇరవై ఒకటిలో, ఇప్పుడు కాదు రెండు వేల ఇరవై ఒకటిలో రెండు వేల తొమ్మిది వందల ఎనభై కోట్లు కేంద్ర ప్రభుత్వం శాంక్షన్ చేసింది. దాంట్లో మన స్టేట్ షేర్ ఫార్టీ పర్సెంట్, వాళ్ళు సిక్స్టీ పర్సెంట్. ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ రెండు వందల తొంభై కోట్లు రిలీజ్ చేశారు వాళ్ళు. మనం నూట యాభై కోట్లు రిలీజ్ చేయాలి మన స్టేట్. వీళ్ళు కేవలం పదకొండు కోట్లు రిలీజ్ చేశారు, మిగతాది రిలీజ్ చేయలే. ఆ ప్రాజెక్ట్ ఆగిపోయింది. అంటే ఆ స్వచ్ఛ భారత్ రెండు వేల తొమ్మిది వందల ఎనభై కోట్లు వస్తే బ్రహ్మాండంగా మనం డెవలప్ చేసుకోవచ్చు. ఇలాంటి పరిస్థితుల్లో ఈరోజు మనం ఉన్నాం.